హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు మీకు ఎగ్ కర్రీ చేసి చూపిస్తాను. ఎలా చేసుకోవాలనేది నేను వీడియోలో క్లియర్గా చెప్తానన్నమాట. మనం ఇప్పుడు వచ్చేసి చూసారు కదా, ఆనియన్స్ ముక్కల కింద కట్ చేసుకున్నాను, కరివేపాకు, పచ్చిమిర్చి, టమాటాలు చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. ఇవి మనము ముక్కల కింద కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్లా చేసుకోవాలన్నమాట. సో నేను మిక్సీలో అయితే వేసుకున్నాను కదా. ఇప్పుడు ప్యాన్ వెలిగించుకుందాము. సరిపడగా ఆయిల్ వేసుకున్నాం కదా, దాంట్లో ఇప్పుడు మనం వచ్చేసి పచ్చిమిర్చి కరివేపాకు వేద్దాము. పచ్చిమిర్చి కరివేపాకు వేయించుకున్నాక ఆయిల్ బాగా హీట్ ఎక్కింది చూడండి, చటపట్లు ఆడుతున్నాయి కదా. పచ్చిమిర్చి కరివేపాకు వేసుకున్నాను. కరివేపాకు మంచి ఫ్లేవర్ వస్తుంది అన్నమాట. ఇంత ఆయిల్ బాగా హీట్ ఎక్కింది దీంట్లో ఫ్రై అయితే. సో ఇప్పుడు వచ్చేసి ఆనియన్స్ తీసుకున్నాను. ఆనియన్స్ క్వాంటిటీ ఎక్కువ తీసుకున్నాను, ఎందుకంటే ఎగ్ కర్రీ కదా, మనము మంచిగా కర్రీ కావాలి కదా, అందుకని క్వాంటిటీ ఎక్కువ తీసుకున్నాను. బాగా ఫ్రై చేసుకోవాలి, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఆయిల్లో మంచిగా ఫ్రై అయిపోవాలన్నమాట. చూడండి, కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిపోవాలి. మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. సో ఇప్పుడు వచ్చేసి కొంచెం దాంట్లో సాల్ట్ వేసుకుంటే మనకి కొంచెం టేస్ట్ బాగుంటుంది, తొందరగా ఫ్రై అవుతాయి అన్నమాట. లైట్గా నేను సాల్ట్ వేసుకుంటున్నాను, మళ్ళీ కర్రీ చేసుకున్నప్పుడు తక్కువ వేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు వేగుతూ ఉంటాయి. మనం ఇప్పుడు గుడ్లకి ఘాట్లు పెట్టుకుందాము. ఘాట్లు ఎందుకు పెట్టుకుంటున్నానంటే మసాలా వేస్తాం కదా, ఆ మసాలా మొత్తము గుడ్డు లోపలికి వెళ్తుంది అనమాట. వెళ్ళి చాలా టేస్ట్గా, గుడ్డు చాలా టేస్ట్గా ఉంటుంది. ఇట్లా రెండు పక్కల ఘాట్లు పెట్టుకోండి. మొత్తం నేను అన్నిటి గుడ్లకి 5 గుడ్లు తీసుకున్నానుగా, 5 గుడ్లకి ఘాట్లు పెట్టుకున్నాను అనమాట, పక్కన పెట్టుకున్నాను. సో ఇప్పుడు మళ్ళా చూద్దాము ఆనియన్స్ ఎలా ఉన్నాయో, ఫ్రై అయినా లేదో చూద్దాము. చూడండి, కొంచెం దగ్గర పడినాయి అనమాట, కొంచెం లైట్గా ఫ్రై అయిపోయినాయి. ఉప్పు ఎందుకు వేసుకుంటానంటే బాగా కొంచెం మెత్తగా అవి బాగా క్రిస్పీగా ఫ్రై అవుతాయి అన్నమాట. దగ్గర పడింది, పచ్చివాసన పోవాలి. బాగుంటుంది, బాగా ఫ్రై చేసుకుంటే. ఇది గుడ్డు కూర కదా, టేస్ట్గా రావాలంటే ఆనియన్స్ కొంచెం టైం పడుతుంది అన్నమాట.
ఆయిల్ మొత్తం పైకి వచ్చింది చూడండి. ఆనియన్స్ ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయినాయి. సో ఇప్పుడు అల్లం పేస్ట్ ఒక టీ స్పూన్ వేసుకున్నాను. అది కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఆయిల్లోని ఫ్రై చేసుకోవాలి. అల్లం పేస్ట్ ఆయిల్లో ఫ్రై చేసుకుంటే కమ్మగా వాసన వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట కర్రీ అన్నది. ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది ఫ్రై చేసుకుంటే. చూడండి, ఇప్పుడు మొత్తం మిక్స్ అయిపోయినాయి కదా ఆనియన్స్లోని అల్లం పేస్ట్. ఇప్పుడు దీంట్లో మనము టమాటో గుజ్జు వేసుకుందాము. ఆల్రెడీ మిక్సీ పెట్టుకున్నాం కదా, పట్టి పెట్టుకున్నాను గుజ్జు. ఆ గుజ్జు వేసేసుకున్నాము. చూడండి ఎంత బాగా మంచిగా ముద్దలాగా వచ్చింది. దాన్ని మొత్తం దాంట్లో వేసుకొని మనం ఇప్పుడు కలుపుకుందాము. సో మొత్తం కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా నూనెలో వేయించుకోవాలి. టమాటా ముక్కలు వేసుకోవచ్చు కానీ ముక్కలు అనేది గ్రేవీ రాదనమాట. అందుకని చెప్పేసి నేను మిక్సీలోనే మిక్సీ పట్టుకున్నాను. మంచి గ్రేవీ వస్తుంది. ఎగ్ కర్రీ కదా, గ్రేవీ ఎక్కువ ఉండాలి కంటే టమాటా మనము ఇట్లా మిక్సీలో వేసుకొని గుజ్జు చేసుకోవాలన్నమాట. చూడండి దగ్గరికి అయిపోయింది కదా. ఇప్పుడు మనం దాంట్లోని చిటికెడు పసుపు వేసుకుందాం. అంటే చిన్న కొంచెం పసుపు అనమాట. తర్వాత ధనియాల పొడి హాఫ్ టీ స్పూన్ వేసుకుందాము. ఇప్పుడు సరిపడగా కారం వేసుకుంటాను అనమాట. మీ ఇష్టం, మీరు ఎంత తీసుకుంటారో అంత వేసుకోండి. నేనైతే ఎక్కువే తీసుకుంటాం కాబట్టి ఒక 2 స్పూన్లు వేసుకున్నాను. మేము కారం ఎక్కువ తింటాం ఇంట్లోని, మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. ఇప్పుడు 1.5 టీ స్పూను ఉప్పు వేస్తాను. ఆల్రెడీ నేను ఫ్రై చేసేటప్పుడు వేసాను కదా ఉప్పు. సో ఇప్పుడు అందుకని 1.5 కూడా వేయలేదు, కొంచెం ఒకటి కొంచెం వేసాను అనమాట. సో సరిపోకపోతే నెక్స్ట్ వేసుకోండి. ఉప్పు తక్కువైనా తినచ్చు కానీ ఉప్పు ఎక్కువైతే మనం కర్రీస్ తినలేం కదా, టేస్ట్ బాగుండదు. సో కర్రీ మొత్తం వేస్ట్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు మంచిగా అన్నీ మిక్స్ అయ్యేటట్టు మొత్తం కలుపుకొని బాగా గుజ్జులా వచ్చింది చూడండి. ఇప్పుడు దీంట్లోంచి ఆయిల్ అంతా బయటకు వస్తుంది అనమాట మంచిగా ఫ్రై చేసుకుంటే.
దీంట్లో కొంచెము వాటర్ యాడ్ చేసుకుందాము, ఒక హాఫ్ గ్లాస్ అనమాట. నేను మిక్సీ పట్టి పెట్టాను కదా ఆల్రెడీ, దాంట్లో మిక్సీ గిన్నెలోని కొంచెం హాఫ్ గ్లాసు వాటర్ వేసుకొని దాంట్లో వేసుకుందాము కర్రీలోని. ఎందుకంటే గ్రేవీ రావాలి కదా, అందుకని అనమాట. సో ఈ వాటర్ సరిపోతుంది. హాఫ్ గ్లాస్ వేసాను. ఇది మొత్తం బాగా దగ్గరకు అయ్యి ఆయిల్ మొత్తం బయటకు వచ్చేటట్టు మనం ఉడికించుకుందాము. సో గుడ్లు కూడా దీంట్లో వేసుకుంటే బాగా మసాలా ఉప్పు కూడా గుడ్లకు పట్టి చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. ఇలా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. గుడ్డుకు బాగా మసాలా పడుతుంది, ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది అనమాట గుడ్డు. చూడండి, మసాలాలో మంచిగా డీప్ చేసుకుని బాగా ఘాట్లు పెట్టుకున్నాం కదా, అది మొత్తం ఫ్లేవర్ అంతా గుడ్డు లోపలికి వెళ్తుంది అన్నమాట. సో కొంచెం సేపు మూత పెట్టుకొని ఉడికించుకుందాము. ఆవిరికి బాగా గుడ్డు లోపలికి మసాలా మొత్తం వెళ్ళి చాలా మంచి టేస్ట్గా మంచి ఫ్లేవర్గా అనిపిస్తుంది అన్నమాట. సో 10 నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకుందాం. మూత తీసి చూద్దాము దగ్గరికి అయిందో లేదో. చూడండి, ఆయిల్ అంతా బయటకు వచ్చింది. చూసారా, బబుల్స్ టైప్లోనే ఆయిల్ అంతా చాలా దగ్గరికి అయిపోయింది కర్రీ అన్నది. సో హాఫ్ గ్లాస్ వాటర్ వేసాను కదా, హాఫ్ గ్లాస్ పోయి దగ్గరికి అయిందనమాట. గుడ్డు కూడా బాగా మసాలా మొత్తం పట్టింది గుడ్డుకి. కలర్ కనిపించిపోతుంది కదా మీకు. చూడండి ఎంత మంచి కలర్ కనిపిస్తుందో ఎగ్. గ్రేవీ కూడా చాలా దగ్గరకు వచ్చింది. సో మనం రైస్లో తినడానికైనా మనం చపాతీలో తినడానికైనా ఇలా గ్రేవీ, ఇంత గ్రేవీ సరిపోతుందన్నమాట. మరీ పులుసు చేసుకోకుండా ఇలా ఈ టైప్లో చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది, కమ్మగా ఉంటుంది అన్నమాట తినడానికి. చూడండి, ఆయిల్ అంతా బయటకు వచ్చింది కదా. సో మీరు కూడా ఇలాగే ట్రై చేయండి ఫ్రెండ్స్. సో ఈ వీడియో నాకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.